ఒకప్పుడు ఒక అడవిలో ఓ నక్క ఉంది. ఆ నక్క తన తెలివితేటలతో ఇతర జంతువులను మోసం చేసి తన కడుపు నింపుకునేది. ఒకరోజు ఆ నక్క అడవిలో తిరుగుతూ ఓ రైతు తోట దగ్గరకు వెళ్ళింది. తోటలో బాగా పెరిగిన పండ్ల చెట్లు ఉండేవి. వాటిని తినాలని ప్రయత్నించింది, కాని చెట్టు ఎత్తు ఎక్కువగా ఉండడంతో ఆ పండ్లను అందుకోలేకపోయింది. ఆలోచన చేసి నక్క అక్కడి కొన్ని కోతులను చూసి మోసం చేయాలని నిర్ణయించుకుంది. నక్క కోతులకు చెప్పింది, మీకు ఓ చిట్కా చెబుతాను. మీరంతా ఈ పండ్లను తెంపుకుని తినవచ్చు. నాకు కొంచెం పండ్లు ఇవ్వమని అని అడిగింది. కోతులు నమ్మి పండ్లను తెంపి నక్కకు ఇచ్చాయి. ఆ తర్వాత నక్క ఆ పండ్లను తీసుకుని అక్కడి నుంచి పారిపోయింది. ఈ విషయాన్ని తెలుసుకున్న కోతులు నక్కను మోసగాడిగా గుర్తించాయి. ఆ విషయం అడవిలో ఉన్న జంతువులకు తెలిసింది. అప్పటినుంచి నక్కకు జిత్తులు మారి అని పేరు వచ్చింది. ఇప్పుడు తెలివితేటలతో మోసగాళ్లను సూచించడానికి ఈ మాటను ఉపయోగిస్తారు. ఈ కథ ప్రజల జీవితాలలో తెలివితేటలు, మోసానికి సంబంధించిన ఆసక్తికరమైన నాటకీయతను చాటి చెబుతుంది.
ఒక అడవిలో ఉడత, పిచ్చుక మంచి స్నేహితులుగా ఉండేవి. ఇద్దరికీ సరదాగా గడపడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఉడతకు పాలు తాగాలనిపించింది. కాని ఆ అడవిలో ఎక్కడా పాలు కనిపించలేదు. అప్పుడు పిచ్చుక తన స్నేహితురాలైన ఉడతను సహాయం చేయాలని నిర్ణయించుకుంది. పిచ్చుక పాలు కోసం చాలాసేపు ఎగురుతూ ఎక్కడ పాలు దొరుకుతాయా అని వెతికింది. కొంతసేపటి తరువాత దూరంగా ఒక పొలం దగ్గర పాలు పళ్ళెం ఉండడం చూసింది. ఆ పాలను తీసుకువచ్చి ఉడతకు ఇచ్చింది. పిచ్చుక స్నేహం కోసం ఎంతగా కష్టపడుతుందో ఉడత తెలుసుకుంది. అలాగే ఉడత కూడా చాలా సంతోషించింది. తన స్నేహితురాలికి ధన్యవాదాలు తెలిపింది. అప్పటి నుండి ఇద్దరూ ఇంకా మంచి స్నేహితులుగా కలిసిపోతూ ఎప్పుడు అవసరమైతే ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. ఈ కథలోని నీతి ఏమిటంటే స్నేహితులకు సహాయం చేయడంలో నిజమైన సంతోషం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.